హలో అండి, నేను మీ dietitian Pavani, P C O D P C O S thyroid fat loss expert, ఆమె సర్టిఫైడ్ డయాబెటిక్ ఎడ్యుకేటర్ కూడా. ఈరోజు మన టాపిక్ వచ్చేసి థైరాయిడ్. థైరాయిడ్ వల్ల ఎంత కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తారు, వెయిట్ గెయిన్ అవుతున్నామని చెప్తారు, వెయిట్ లాస్ అయిపోతున్నామని చెప్తూ ఉంటారు. నాకు ఈ టాపిక్ మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి నాకు డిఎమ్స్ కూడా చాలా వచ్చాయి. అందుకే ఈ వీడియో మీ అందరి కోసం. థైరాయిడ్ వచ్చేసి ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది థైరాయిడ్ టూ టైప్స్ ఉంటుంది. మీరు హైపోథైరాయిడ్లో ఉన్నారా, హైపర్ థైరాయిడిజంలో ఉన్నారా అన్నది క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ థైరాయిడ్స్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హైపోథైరాయిడ్ అంటే ఏంటంటే వెయిట్ గెయిన్ అవుతారు, లో మెటబాలిజం, ఓకేనా. ఈ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు, థైరాయిడిజం ఉన్న వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారనమాట. మెటబాలిజం లో అయిపోతుంది, వీక్నెస్ ఉంటుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. పది నిమిషాలు నడవాలన్నా కూడా మనం నడవలేం, వీక్గా అనిపిస్తుంది బాడీ, అబ్జార్ప్షన్ సరిగ్గా ఉండదు మనం తీసుకున్న ఫుడ్లో. ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల కావచ్చు, ఎన్నో రీజన్స్ వల్ల మనకి హైపోథైరాయిడిజం అనేది ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుందన్నమాట. మెడికేషన్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారంటే ఈ థైరాయిడ్ని రివర్స్ చేసుకోవచ్చు ప్రాపర్ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేసుకొని. సెకండ్ థైరాయిడ్ వచ్చేసి హైపర్ థైరాయిడిజం. పేరులోనే ఉంది హైపర్ థైరాయిడిజం అంటే ఓవర్ మెటబాలిజం. అంటే వీళ్ళకి వాళ్ళ బాడీలో ఉన్న మజిల్ కూడా కరిగిపోతుందన్నమాట. చాలా బక్కగా ఉంటారు మీరు హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళని చూసినట్టయితే. వీళ్ళు మరి వెయిట్ గెయిన్ అవ్వరా అంటే అవుతారు, వెయిట్ గెయిన్ అవ్వరని ఏం లేదు, కానీ ప్రాపర్ లైఫ్ స్టైల్ వీళ్ళు కూడా అడాప్ట్ చేసుకోవాలి. రెండింటికి ఒకటే రీజన్, లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఒక చిన్న థింగ్ అనమాట, వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి అందరూ ఏం చెప్తారు, మైనస్ తీసుకోండి, బనానా తినండి, లేకపోతే ఏమైనా ఫ్యాటీ ఫుడ్స్ ఎక్కువ తీసేసుకోండి, రైస్ ఎక్కువ తీసేసుకోండి, వెయిట్ గెయిన్ ఆటోమేటిక్గా అయిపోతారని. అలా అస్సలు అవరండి. వెయిట్ గెయిన్ అవుతా అవుతారు కానీ వాళ్ళకి బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ అవుతుంది, బాడీ అంతా అలాగే ఉంటుంది, మాత్రం ఒక పొట్ట ఒకటి ముంగడికి వచ్చేస్తుంది అనమాట. సో మీరు డైట్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తేనే హెల్తీగా లైఫ్ స్టైల్ అనేది లీడ్ చేయగలుగుతాం. చలో, సో హైపర్ హైపర్ థైరాయిడిజం గురించి మనం తెలుసుకున్నాం. మరి దీనివల్ల వచ్చే మనకు ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలో కూడా తెలుసుకుందాం. ఇక్కడ డైట్లో త్రీ మెయిన్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. త్రీ మెయిన్ పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి సెలేనియం రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. సెలీనియం రిచ్ ఫుడ్స్ నాన్ వెజ్లో కూడా ఉంటాయి, బట్ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు వీలైనంత వరకు నాన్ వెజ్ తగ్గించేసి వెజ్కి ఆల్టర్నేట్ తీసుకోండి. సెలీనియం రిచ్ ఫుడ్స్ మనకు పుష్కలంగా పప్పు ధాన్యాలలో దొరుకుతాయి అన్నమాట. సో స్ప్రౌట్స్ కానీ, శనగలు కానీ, పెసళ్ళు కానీ, ఉడకబెట్టిన పె ఉలువలు కానీ ఇవన్నీ చాలా మంచిది. డైలీ మీ డైట్లో ఒక కప్పు పప్పు అయితే ఖచ్చితంగా ఉండేట్టు ప్లాన్ చేసుకోండి. సెకండ్ వచ్చేసి అశ్వగంధ. అశ్వగంధ మన మెటబాలిజంని బూస్ట్ చేస్తుందన్నమాట. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు ఆ మెటబాలిజం లో ఉంటుంది కాబట్టి మీరు అశ్వగంధ ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తూ ఉండండి. ఎంత ఇంక్లూడ్ చేయాలంటే మీకు అశ్వగంధ పౌడర్ దొరుకుతుంది, ఒక పించ్తో స్టార్ట్ చేయండి. తీసుకోమన్నామని చెప్పేసి ఎక్కువ అమౌంట్లో అసలు తీసుకోకూడదు.
స్లోగా మన బాడీకి అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. ఎలా అంటే కొంచెం పించ్ వాటర్లో కలుపుకొని పరగడుపున తాగడం, లేకపోతే పడుకునే ముందు తాగడం అలవాటు చేసుకుంటూ ఉండండి. కొంచెం కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ఓవరాల్గా హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ashwagandha powder మీరు డైలీ తీసుకోవచ్చు. దీనివల్ల మనకు వెయిట్ లాస్ జర్నీలో కూడా హెల్ప్ అవుతుంది అండ్ మెటబాలిజం కూడా ఇంప్రూవ్ అవుతుంది. Third and important point, B vitamin rich foods. B vitamin rich foods ఎందులో ఉంటాయి? వెజిటేబుల్స్, ఫ్రూట్స్లో మనకు బి వైటమిన్స్ రిచ్ ఫుడ్స్ దొరుకుతాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ పచ్చివే తినాలా? థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా వెజిటేబుల్స్ అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. వెజిటేబుల్స్ ఏమేమి అవాయిడ్ చేయాలో ఫస్ట్ తెలుసుకుందాం. క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రొకలీ, లెట్యూస్ ఈ ఫ్యామిలీకి చెందినవన్నీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేస్తూ ఉండాలి. అలాగే మీకు ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యామిలీకి చెందిన అవాయిడ్ చేస్తూ ఉంటాం కదా, దాంతోపాటు బిర్యానీ తీసుకుంటూ ఉంటారు. బిర్యానీతో పాటు ఉల్లిగడ్డ పచ్చి తీసుకుంటూ ఉంటాం చూడండి, అలా అసలు తీసుకోకూడదు. వీలైనంత వరకు పచ్చి కూరగాయలు మీరు అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఎక్కువ వెల్ కుక్డ్ వెజెస్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. ఇంకొకటి పచ్చివి ఏం తీసుకోవచ్చు అంటే క్యారెట్, కీరా, బీట్రూట్ ఈ మూడు మీరు పచ్చి కూరగాయలు థైరాయిడ్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. రాడిష్ కానీ ముల్లంగి కానీ ఇంకేమీ తీసుకోకూడదు అనమాట. అన్నీ వెల్ కుక్డే తీసుకుంటూ ఉండాలి. అయితే బి వైటమిన్స్లో ఫ్రూట్స్లో ఏ ఫ్రూట్ తీసుకుంటే థైరాయిడ్ కంట్రోల్ అవుతుంది అని అంటే అలా ఏమీ లేదు. ఏ ఫ్రూట్ని ఏ పండ్లని మనం బ్లేమ్ చేయలేమండి. ప్రపంచంలో ఉన్న పండ్లన్నీ మనకు ఆరోగ్యానికి మంచిదే. సీజనల్ ఫ్రూట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. సో పండ్లన్నీ తీసుకోవచ్చు, బట్ లిమిట్ అమౌంట్లో తీసుకోండి. Per day hundred to one twenty one fifty grams తీసుకోవచ్చు మీరు. అలాగే వెజిటేబుల్స్ కూడా ప్రాపర్గా ఇంక్లూడ్ చేస్తూ ఉండండి. ఈ త్రీ పాయింట్స్ మనకు అర్థమైంది కదా, మన డైట్ ఎలా ఉండాలి, ఏం అవాయిడ్ చేయాలి. థర్డ్, వర్కౌట్స్ చేయొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. వర్కౌట్స్ ఖచ్చితంగా చేయండి. వర్కౌట్స్ చేసినప్పుడు మన బాడీలో ఉన్న మజిల్స్ అన్నీ ఎంగేజ్ అవుతాయి. ఎంగేజ్ అయినప్పుడు మన బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. సో వర్కౌట్స్ కూడా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది మీ వెయిట్ లాస్ జర్నీలో. దీని అన్నిటికీ ప్రాపర్ గైడెన్స్ కావాలి, థైరాయిడ్ కంట్రోల్ చేయాలి. అలాగే ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ప్లాన్ చేయాలి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మేము నైంటీ డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రాంలో మీకు ప్రాపర్ గైడెన్స్ దొరుకుతుంది. ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు, మనం లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేయాలి, మీ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా మీరు వన్ టైం కుక్ చేసుకుంటారా, టూ టైమ్స్ కుకింగ్ చేసుకుంటారా అని క్రాస్ చెక్ చేసుకొని మీకు ప్రాపర్ గైడెన్స్ అనేది ఇస్తామన్నమాట. సో మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ప్రైస్ కూడా రీజనబులే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది మేము చూపిస్తాం. న్యాచురల్గా ఇంట్లో ఉండే మీరు వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. వర్కౌట్స్ కూడా మీరు ఇంట్లో ఉండే చేయొచ్చు అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అంటిల్ then next వీడియోలో ఇంకో టాపిక్తో మేము ముందుకు వస్తాను. Thank you.